హాయ్, హలో వివర్స్, నమస్తే. Welcome to Golden Nest Builders Kurnool. Today ఒక మంచి హౌస్ మన సంతోష్ నగర్లో అండి. ఇది రోడ్డు దగ్గర నుంచి దాదాపుగా 1 km దగ్గర దగ్గర అవుతుంది హైవే నుంచి. ఇది వచ్చేసి ఉమా మాధవ స్కూల్ దగ్గర ఉందండి సంతోష్ నగర్లో. అండ్ ఇది సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. మీరు హౌస్ అంతా చూసినట్టయితే బయట ఎలివేషన్ ప్యాటర్న్ అంతా మీకు కనిపిస్తూ ఉంది. ఈ ఎంట్రన్స్లో మీకు ఎంట్రీ అవ్వగానే, గేట్ ఓపెన్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఒక టాయిలెట్ ఇచ్చినారండి. ఇది కామన్ టాయిలెట్. పక్కనే స్టెప్స్ కూడా ఉన్నాయి. లోపలంతా కూడా వాషింగ్ కమోడ్, ఇవన్నీ ట్యాప్ ఫిట్టింగ్స్ కూడా ప్రతిదీ మీరు ఇక్కడ చూడొచ్చు. ఎవ్రీథింగ్ మీకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ బయట కూడా మీకు సిట్టింగ్ కమోడే ఇచ్చినారండి. అండ్ మంచి కంఫర్టబుల్గా బ్రాండెడ్ వాడినారు ఇందులో. అండ్ ఇదంతా కూడా మెయిన్ డోర్ వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్, ఇదంతా కూడా మంచిగా స్ట్రక్చర్గా డిజైన్ చేసి ఉన్నారు. దీనిపైన కూడా పిఓపి చేసి ఉన్నారండి ఈ ఎంట్రన్స్ అంతా కూడా. అండ్ మీరు చూసినట్టయితే ఈయన హాల్ ఈ రకంగా డిజైన్ చేసి ఉన్నారు. మంచి ప్రీమియం కలర్తోనే సెల్ఫ్స్ కూడా, టీవీ బోర్డు సెల్ఫ్స్ కూడా అన్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దానికి తోడు కిందంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చినారు. ఫ్లోరింగ్ కూడా చాలా మంచి అవుట్పుట్తో ఉంది. పైన మీరు పిఓపి చూసినట్టయితే గిన మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఆ లైటింగ్ సెటప్ అదంతా కూడా మంచిగా ఫినిష్ చేసి ఉన్నారు. ఇదంతా విండో అండి, విండో ఇచ్చినారు హాల్లోనే. అండ్ ఇంకొకటి మెయిన్గా సౌత్ ఫేస్ అని కొంత నెగిటివ్ ఇది ఉంటుంది కాబట్టి ఈస్ట్ ఫేస్కి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు ముందుకెళ్ళినట్టయితే ఇదంతా కిచెన్ సెక్షన్ అండి. కిచెన్లో కూడా మీకు సెల్ఫ్స్ అంతా కూడా చేసి ఉన్నారు. సెల్ఫ్స్తో పాటు మీకు ఇక్కడ కిచెన్ స్లాబ్ కూడా మీకు ఎట్లా ఫినిషింగ్ ఉంది అనేది మీకు క్లియర్గా కనపడతా ఉంది. అండ్ దానిపైన డాడో టైల్స్ కూడా దాదాపుగా ఒక 4 ఫీట్స్ వరకు డాడో టైల్స్ ఇచ్చినారు. అండ్ సింక్ కూడా అందులోనే ఉంది. ఇదంతా పూజ గది అండి. వెనకాల వైపు కూడా ఒక డోర్ ఉందండి, నార్త్ సైడ్ డోరు. ఈ డోర్ వచ్చేసి ఏదైనా క్లాత్ వాషింగ్ కొరకు ట్యాప్ ఫిట్టింగ్స్ అదంతా ఇక్కడ ఫిట్ చేసి ఉన్నారు. మనం వాషింగ్ మిషన్స్ అక్కడ పెట్టుకోవడానికి అండ్ ఆ సెటప్ అంతా చేసి ఉన్నారు. వెరీ కంఫర్టబుల్గా ఉంటుంది. ఆ లోపలికి ఎంటర్ అయినట్టయితే కిచెన్ దగ్గర ఒక కిటికీ కూడా ఇచ్చినారు. అనేది కొంచెం స్పెషల్గా మంచిగా అనిపిస్తుంది నాకు. అండ్ ఎగ్జాస్టర్ స్పేస్ కూడా పైన ఇచ్చినారు.
నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్దామండి. మెయిన్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంట్రీ అవ్వగానే మీకు రైట్ సైడ్ ఒక టాయిలెట్ ఇచ్చినారు. అది అటాచ్డ్ టాయిలెట్. టాయిలెట్లో కూడా మంచి బాత్ ఫిట్టింగ్స్ మంచిగా ఫిట్ చేసి ఉన్నారు. అండ్ దానిపైన కూడా ఏదైనా మనం ఓల్డ్ హౌస్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యేలాగా ఉంటే అదంతా స్టోర్ చేసుకోవడానికి ఈ బాత్రూమ్ పైన స్పేస్ ఇచ్చినారు. లోపలంతా కూడా మీరు షెల్ఫ్స్ ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మంచి సైజ్తో ఇచ్చినారు. ఈ కలర్స్ అంతా కూడా మీరు చూసినట్టయితే మంచి ప్రీమియం కలర్స్ తోని ఫినిష్ చేసి ఉన్నారు. ఆ పైన పిఓపి వర్క్ ఇదంతా కూడా ఒక ఫ్లవర్ డిజైన్తో మంచిగా డిజైన్ చేసి ఉన్నారు. అండ్ ఏదైనా కబోర్డ్స్ కావాలనుకుంటే చేయించుకోవచ్చు అండి. బట్ ఒక్కొక్క టేస్ట్ ఒకలా ఉంటుంది కాబట్టి కబోర్డ్స్ వాళ్ళు అవాయిడ్ చేసినారు. కబోర్డ్ రేట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి దాన్ని కస్టమర్స్ వాళ్ళకి అనుగుణంగా డిజైన్ చేసుకునే విధంగా డిజైన్ చేస్తున్నారు. అండ్ ఇదంతా కూడా సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ కావచ్చు, అటాచ్డ్ ఒక టాయిలెట్ కూడా ఉంది. అండ్ పైన అంతా పిఓపి సెక్షన్ అంతా కూడా ఫినిష్ చేసి ఉన్నారు. ఇక్కడ వచ్చిన ఎలక్ట్రికల్ వైర్స్ కూడా మంచి దీంతో వచ్చిన స్విచ్చెస్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక మంచి స్విచ్చెస్ చేయడం జరిగింది. ఇంకా హౌస్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే గిన ఒకసారి పైన కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, మీకు మిగతా డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకవేళ మీరు హౌస్ చూడాలనుకుంటే గిన ఒకసారి కాల్ చేసినట్టయితే మీకు హౌస్ కూడా చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 55 lakhs చెప్తున్నారండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది. దానికి తోడు తక్కువ డిస్టెన్స్లోనే దగ్గరలో ఉంది కాబట్టి ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసినట్టయితే మన వెహికల్ కూడా ఉంటుంది, వెహికల్లో తీసుకెళ్ళి మీకు చూపిస్తాం. నచ్చినట్టయితే ఫర్దర్గా ఓనర్తోనే డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకోవచ్చు. Thank you అండి.